మహాగణుడైన యేసయ్య ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. యోహాను రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనం. మనమాయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆ ఆజ్ఞ. ప్రేమ అంటే ఇదే అని చెప్పడానికి ఒక నిదర్శనం ఏంటి అని అంటే, ఈరోజు ప్రేమ అంటే చాలామంది రకరకాల వివరణలు, రకరకాల నిర్వచనాలు, రకరకాలుగా చెప్పేటువంటి వారు చాలామంది. అస్సలు ప్రేమ అంటే అర్థం ఏంటి అనేది బైబిలే స్పష్టంగా చెప్పగలిగిద్ది. ప్రేమ అంటే అర్థం ఏంటి ఇక్కడ అంటే, మనమాయన ఆజ్ఞ ప్రకారము నడుచుటయే ప్రేమ అంట. ప్రేమ అంటే వాస్తవంగా ప్రేమించిన వారికి అవి ఇవ్వడం ఇవి ఇవ్వడం అది కాదు. అసలు విషయం ఏంటంటే, ప్రేమ అంటే మనము ఆయన ఆజ్ఞలను బట్టి ఆజ్ఞల ప్రకారం నడుచుడమే ప్రేమ. అంటే నిజంగా మనం దేవుని ప్రేమించేవారమైతే, దేవుణ్ణి ప్రేమిస్తున్న ప్రజలమైతే, విశ్వాసులమైతే, కుటుంబమైతే, సేవకులమైతే, దేవుడు అంటున్నాడు అస్సలు ప్రేమ అంటే ఏంటంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే నువ్వు ఖచ్చితంగా ఆయన చెప్పిన ప్రతి ఆజ్ఞ పాటిస్తావు. అనగా ఆయన వాక్యానుసారంగా నువ్వు ఉంటావు. ఆయన వాక్యం ఏం చెబుతుందో అదే చేస్తాం, వేరేది అస్సలు చేయలేం. చేస్తున్నామంటే అస్సలు అది ప్రేమే కాదు అని అర్థం. దేవుడు చెప్పినట్టుగా, దేవుడు ఆజ్ఞాపించినట్టుగా మనం చేసినప్పుడే నిజంగా మనం దేవుని ప్రేమించేవారమై ఉన్నామని అర్థం. అంతేగాని ఒక పక్క మనం నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పి మనం దేవుడు చెప్పిన ప్రతి ఏ మాట ప్రకారం మనం బ్రతకకుండా, జీవించకుండా, నడవకుండా, అలా మాట్లాడకుండా, అలా ప్రవర్తించకుండా, నేను దేవుని నమ్మాను, క్రీస్తుని కలిగి ఉన్నాను, నేను దేవుని కుమార్తెను, దేవుని కుమారుని అని కళ్ళబొల్లి మాటలు చెప్పు తిరిగే కంటే అది అబద్ధం అంటారు, నాటకం అంటారు, నటించడం అంటారు, భ్రమపరచడం అంటారు. కానీ అస్సలు ప్రేమ, నువ్వు నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన ఆజ్ఞను పాటించే క్రైస్తవుడిగా నువ్వు ఉంటావు. ఆయన ఆజ్ఞలన్నీ పక్కన పెట్టావు, ఆయన చిత్తాన్ని పక్కన పెట్టావు, ఆయన ఉద్దేశాన్ని పక్కన పెట్టి నీకు ఇష్టం వచ్చినట్టు బతుకుతా నేను దేవుని ప్రేమిస్తున్నానంటే బైబిల్ ఒప్పుకోదు.
అది కరెక్ట్ కానే కాదు. నువ్వు నిజంగా దేవుని ప్రేమించేవాడివైతే, ప్రేమించేదానివైతే ఒకసారి నిన్ను నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, స్వపరీక్ష చేసుకో. నిజంగా దేవుని మాట ప్రకారం నేను నడుస్తున్నానా? దేవుని వాక్య ప్రకారం నేను జీవిస్తున్నానా? ఆ దేవుని వాక్యాన్ని బట్టే నా నడవడికను నేను మార్చుకుంటూ జీవించగలుగుతున్నానా? ఒక్కసారి ఆలోచించుకోండి ఎవరికి వారుగా. అలా ఉండకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుడిని నాకు చాలా ఇష్టం అంటే మనం అంటూ ఉంటాం కదా, నువ్వు చేయకుండా చేశానంటే కొడితే పళ్ళు రాలిపోతాయి అంటాం కదా, అలా ఉంటుందన్నమాట. ఎందుకని అలా నువ్వు ఉండట్లేదు, అలా చేయట్లేదు, కానీ నువ్వేం చెప్తున్నావంటే నేను ప్రేమిస్తున్నాను అంటున్నావు, కానీ దానికి తగినట్టు నువ్వు ఉండట్లేదు, నువ్వు ప్రవర్తించట్లేదు. అలా అంటప్పుడు ఎవరికైనా ఎలా ఉంటుందంటే అలాగే ఉంటుంది. అందుకే దేవుణ్ణి ప్రేమిస్తున్నా అని చెప్పే నీవు ముందు ఆయన చెప్పినట్టుగా నడుస్తున్నావా, బ్రతుకుతున్నావా, జీవిస్తున్నావా, అది చేయగలుగుతున్నావా అనేది ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా నువ్వు ప్రేమిస్తే ఖచ్చితంగా వాక్య ప్రకారమే ఉంటావు. వాక్యాన్ని మీరుతున్నావంటే, వాక్యాన్ని విరుద్ధంగా బతుకుతున్నావంటే అస్సలు నీలో దేవుని ప్రేమ లేదు. అనగా నీ తోటి వారిని కూడా నువ్వు ప్రేమించట్లేదంటే, వారిని కూడా నువ్వు గౌరవించట్లేదంటే, వారితో కూడా నువ్వు సహవాసం చేయట్లేదంటే దేవుని నువ్వు ప్రేమించట్లేదు అని అర్థం. ఎందుకని? వాక్యం నువ్వు ఫాలో అవ్వట్లేదు, వాక్యం చెప్పింది నువ్వు చేయట్లేదు, దాన్ని పక్కన పెట్టావు. కానీ ఇప్పుడు ప్రేమ అంటే ఏంటి? మనము ఆయన ఆజ్ఞను అనుసరించుటయే ప్రేమ. అంటే ఆయన చెప్పింది చేయటమే ప్రేమ. ఆయన చెప్పింది చేస్తే మనం ఎలా ఉంటాం? దేవుణ్ణి చెప్పింది చేస్తాం, ఆయన వాక్యం నెరవేరుస్తాం, అందరినీ ప్రేమిస్తాం, అందరితో సహవాసం చేస్తాం, అందరితో ఒకేలా ఉంటాం, అందరితో కూడా సమాధానంతో ఉంటాం, అందరినీ కలిసి మనం దేవుని నామమును మహిమపరచని ఇష్టపడతాం. నువ్వు ఈరోజు అలా లేవంటే గుర్తుపెట్టుకోండి, అస్సలు నీలో దేవుని ప్రేమే లేదు అని అర్థం. ఇందులో ఎటువంటి డౌట్ నీకు అవసరం లేదు, పడనవసరం కూడా లేదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు దేవుడు మనతో మాట్లా ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ నిజంగా ప్రతిరోజు మాట్లాడే ఆ మాటను అనుసరిస్తున్నామా? అనుసరిస్తేనే నీలో ప్రేమ ఉన్నట్టు. కానీ నువ్వు విని వదిలేస్తున్నావా? అసలు నువ్వు దేవుని ప్రేమే లేదు అని అర్థం. కానీ గమనించి ఉదయకాల సమయంలో మనం దేవుని ప్రేమించేవారుగా ఉందాం. అంతేగాని ఏదో నటించడం, భ్రమపరచడం, కళ్ళబొల్లి మాటలు చెప్పుకోవడం, కాలయాపన చేయడం వ్యర్థం. ఇవన్నీ కూడా. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? ఆయన వాక్యాన్ని నెరవేర్చు, ఆయన మాటను విను, ఆయన చెప్పినది నీ జీవితంలో జరిగించు, కుటుంబంలో జరిగించు, సంఘంలో జరిగించు. అప్పుడు చెప్పు నేను దేవుని ప్రేమిస్తున్నానని. అప్పుడు వాక్యం నెరవేర్చబడుతుంది. అట్టి ప్రేమ ఈరోజు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. నిజమే, ఈరోజు నిన్ను ప్రేమిస్తున్నాం అనే మాటకు మాత్రమే పెదాలతో చెప్పే క్రైస్తవులు ఎక్కువైపోయారు ప్రభు. కానీ దాన్ని నెరవేర్చేవారే అరుదుగా కనబడుతున్నారు. కానీ మేము అలా కాకుండా కేవలం పెదాలతో చెప్పి నటించే క్రైస్తవులు కాకుండా ప్రభు, అలాంటి నీ బిడ్డలుగా అనిపించిన కంటే మేము అలాగా బిడ్డలం కాదు అని చెప్పుకోవడమే మంచిది. కానీ ఈ రోజుల్లో ప్రేమ అంటే నీవు చెప్పింది చేయటమే ప్రేమ. కనుక ఆ ప్రేమను మా జీవితంలో కనపరచగలిగే అయోగ్యత, ఆత్మీయత మాకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.